మన బీవీఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్ సాగుతున్న ఈ మహాభారత కథామృతానికి మీ అందరికీ స్వాగతం. గత భాగంలో మన పాండవుల అరణ్యవాసంలోని మొదటి ఘట్టాన్ని చూసాం. హిడింబాసురుడిని సంహరించి హిడింబిని వివాహం చేసుకుని ఘటోత్కచుడు రూపంలో ఒక మహాబలశాలి అయిన మిత్రుడిని పొందారు. ఆ తర్వాత ఆ అడవిని వీడి వారు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ఈరోజు మనం వారు బ్రాహ్మణ వేషంలో ఒక గ్రామంలో ఆశ్రయం పొందినప్పుడు అక్కడ ప్రజలను పీడిస్తున్న మరో భయంకరమైన రాక్షసుడి బారి నుండి ఆ గ్రామాన్ని ఎలా రక్షించారో తెలుసుకోబోతున్నాం. ఈ కథ వారి క్షత్రియ ధర్మానికి, భీముడి పరాక్రమానికి మరో గొప్ప ఉదాహరణ. హిడింబి వనాన్ని దాటిన తర్వాత పాండవులు తల్లి కుంతిదేవితో కలిసి ఏకచక్రపురం అనే ఒక గ్రామానికి చేరుకున్నారు. తమ గుర్తింపును రహస్యంగా ఉంచడం కోసం వారు జడలు ధరించి బ్రాహ్మణ వేషంలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంట్లో ఆశ్రయం పొందారు. వారి జీవనం యాచన మీద సాగేది. ప్రతిరోజు ఐదుగురు సోదరులు భిక్షాటనకు వెళ్ళి సేకరించిన ఆహారాన్ని తెచ్చి తల్లికి ఇచ్చేవారు. కుంతిదేవి ఆ భిక్షను రెండు భాగాలుగా చేసి ఒక సగభాగాన్ని మహాకాయుడైన భీముడికి, మిగిలిన సగభాగాన్ని తాను, మిగతా నలుగురు కుమారులు పంచుకునేవారు. ఇలా వారి జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఒకనాడు మిగతా సోదరుల భిక్షకు వెళ్ళగా కుంతిదేవి, భీముడు ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు వారు ఆశ్రయం పొందిన ఆ బ్రాహ్మణుడి ఇంటి నుండి గుండెలు పగిలేలా ఏడుపులు వినిపించాయి. కుంతీదేవి లోపలికి వెళ్ళి చూడగా ఆ బ్రాహ్మణుడు, అతని భార్య, వారి పిల్లలు ఒకరినొకరు పట్టుకుని రోదిస్తున్నారు. ఏమైంది అని కుంతీదేవి ఆరా తీయగా ఆ బ్రాహ్మణుడు కన్నీళ్లతో తన గ్రామ ప్రజల ఘోరమైన కథను వివరించాడు. అమ్మా, ఈ గ్రామానికి దగ్గరలో ఉన్న గుహలో బకాసురుడు అనే నరమాంస భక్షక రాక్షసుడు నివసిస్తున్నాడు. వాడు ఊరి మీద పడి ప్రజలను చంపి తినేవాడు. వాడిని ఆపడానికి గ్రామ ప్రజలందరూ వాడితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ప్రతివారం వాడి కోసం ఒక బండి నిండా అన్నం, పాయాసం, మాంసం వంటి పదార్థాలు, ఆ బండిని లాగడానికి రెండు దున్నపోతులు, ఆ బండిని తీసుకెళ్లిన ఒక మనిషిని ఆహారంగా పంపాలి. ప్రతి ఇంటికి వంతుల వారీగా ఈ నరబలి వస్తుంది. ఈరోజు మా ఇంటి వంతు వచ్చింది. మాలో ఎవరు వాడికి ఆహారం కావాలో తెలియక ఏడుస్తున్నామని విలపించాడు. ఆ భయంకరమైన మాటలు విన్న కుంతీదేవి హృదయం ద్రవించిపోయింది. క్షత్రియులుగా ఆమెలోని ధర్మం మేల్కొంది. ఆ బ్రాహ్మణుడిని ఓదార్చి ఆమె ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అయ్యా, మీరు మాకు ఆశ్రయం ఇచ్చి ఆదుకున్నారు. మిమ్మల్ని రక్షించడం మా ధర్మం. మీ కుటుంబం నుండి ఎవరూ వెళ్ళనక్కర్లేదు. నా కుమారులో ఒకడైన భీముడు ఆ బండిని తీసుకుని ఆ రాక్షసుడి వద్దకు వెళ్తాడు అని చెప్పింది. ఆ మాటకు ఆ బ్రాహ్మణుడు వణికిపోయాడు. అమ్మా, వద్దమ్మా, మీరు మా అతిథులు. మా ప్రాణాల కోసం మీ బిడ్డ ప్రాణాలను పణంగా పెట్టేంత పాపానికి మమ్మల్ని గురి చేయవద్దని వేడుకున్నాడు. కానీ కుంతీదేవి భీముడి బలం గురించి, అతను ఇదివరకే హిడింబాసురుడిని సంహరించిన విషయం చెప్పి వారికి ధైర్యం నూరు పోసింది. భీముడు కూడా ఒక రాక్షసుడిని చంపే అవకాశం వచ్చిందని ఎంతో ఉత్సాహపడ్డాడు.
మరుసటి రోజు ఊరి ప్రజలు సిద్ధం చేసిన ఆహారంతో నిండిన బండిని తీసుకుని భీముడు బకాసురుడు గుహ వైపు బయలుదేరాడు. దారిలో ఆ రుచికరమైన పదార్థాల వాసనకు తన ఆకలికి ఆగలేక ఆ బండిని ఆపి రాక్షసుడి కోసం ఉద్దేశించిన ఆహారాన్ని తానే తినడం మొదలుపెట్టాడు. గుహలో ఆకలితో ఎదురుచూస్తున్న బకాసురుడు బండి ఇంకా రాకపోవడం, వచ్చిన తర్వాత బండి వాడే ఆ ఆహారాన్ని తినడం చూసి క్రోధంతో ఊగిపోయాడు. బకాసురుడు బయటకు వచ్చాడు. భీముడు నిర్లక్ష్యంగా భోజనం చేస్తూ వాడిని చూసి చూడనట్లు ప్రవర్తించాడు. ఆ అవమానానికి బకాసురుడు బండరాళ్లను, చెట్లను పెకిలించి భీముడిపై విసిరాడు. భీముడు వాటిని అవలేలగా అడ్డుకుని భోజనం పూర్తి చేసి బకాసురుడితో భీకరమైన యుద్ధానికి తలబడ్డాడు. వారిద్దరి మధ్య జరిగిన ఆ భయంకరమైన మల్ల యుద్ధానికి అడవి దద్దరిల్లింది. చివరికి భీమసేనుడు బకాసురుడిని నేలకేసి కొట్టి వాడి నడుము విరిచి అత్యంత కిరాతకంగా సంహరించాడు. ఆ తర్వాత ఆ రాక్షసుడి శవాన్ని ఈడ్చుకుంటూ తెచ్చి ఏకచక్రపురం ఊరి గవిని ముందు పడేశాడు. మరుసటి రోజు ఉదయం తమ పీడ విరగడైందని, తమను ఏళ్లుగా పీడిస్తున్న రాక్షసుడు చనిపోయాడని తెలుసుకున్న గ్రామ ప్రజల ఆనందానికి అవధుల్లేవు. వారందరూ ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి భీముడిని దేవుడిలా కీర్తించారు. కానీ పాండవులు తమ గుర్తింపు బయటపడితే దుర్యోధనుడికి తెలుస్తుందన్న ఉద్దేశంతో ఆ గౌరవాలన్నింటినీ వినయంగా తిరస్కరించి జరిగినదంతా రహస్యంగా ఉంచమని గ్రామస్తులను కోరారు. ఈ కథ మనకి ఏం నేర్పుతుంది? క్షత్రియ ధర్మం. వేషం ఏదైనా, పరిస్థితి ఏదైనా ఆర్తులను అమాయకులను రక్షించడమే అసలైన క్షత్రియ ధర్మమని కుంతీదేవి, పాండవులు నిరూపించారు. మరొకటి కృతజ్ఞత. తమకు ఆశ్రయం ఇచ్చినందుకు ప్రత్యుపకారంగా వారు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఆ కుటుంబాన్ని, ఆ గ్రామాన్ని కాపాడారు. ఈ విధంగా మరోసారి ధర్మాన్ని నిలబెట్టి పాండవులు తమ అజ్ఞాత ప్రయాణాన్ని కొనసాగించారు. మరి ఏకచక్రపురం తర్వాత వారు ఎక్కడికి వెళ్ళారు? ఆ ప్రయాణంలో వారు విన్న ఏ వార్త వారి జీవితాలను, యావత్ మహాభారత కథను ఒక గొప్ప మలుపు తిప్పింది? ఈ ఉత్కంఠభరితమైన ప్రశ్నలకు సమాధానం మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి.